ప్రజలు ఇచ్చిన అధికారంతో మంచి చేయటానికి ప్రయత్నం చేయాలే తప్ప రోమన్ చక్రవర్తిలా తమదే సామ్రాజ్యం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పేపర్ మిల్ యూనియన్ నాయకుడు చిట్టూరి ప్రవీణ్ చౌదరి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ప్రవీణ్ చౌదరి మాట్లాడుతూ పేపర్ మిల్లులో అసలేం జరిగిందో, అక్కడ విధి విధానాలేమిటో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయటం ఆదిరెడ్డికి తగదని అన్నారు. తొమ్మిది వేల రూపాయల చొప్పున పెంచుతూ అగ్రిమెంట్ చేశారన్న విషయాన్ని చెబితే ఇంటర్నేషనల్ పేపర్ మిల్లుగా ఉన్నప్పుడు చేసినట్లు ఇప్పుడు కుదరదని, తాము అంతా భరించలేమని యాజమాన్యం చెప్పడంతో ఆరు వేల రూపాయల వరకు పెంచడానికి అంగీకరింపచేశామన్నారు. అయితే తాము అధికారంలోకి వస్తే పదివేలు పెంచేలా అగ్రిమెంట్ చేస్తామని నమ్మబలికి రభస చేయటంతో అగ్రిమెంట్ ఆగిపోయిందని వివరించారు. అధికారంలోకి వచ్చారు కదా, చెప్పినట్టు పదివేలు చేయొచ్చు కదా అని ప్రశ్నించారు. పైగా నిన్నటి రోజున పదివేల ఐదు వందలు చేయిస్తామని అంటున్నారని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు ఎన్వి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ నాయకులు ముప్పన ప్రభాకర్, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నా దగ్గర నీ నెంబర్ నుంచి, మీ పిఏ నెంబర్ నుంచి వచ్చింది, నువ్వు చూపించగలవా? రెండో విషయం ఏంటంటే, నేను జగదీశ్వరికి వెళ్ళాను, ఆయన గురించి వెయిట్ చేస్తున్నాను గంట నుంచి, నేను వెళ్ళిపోమని చెప్పాడట. ఇది వినండి, అని పిఏ ఏం చెప్పాడో మీకు తెలుస్తుంది. ఇప్పుడు అబద్ధం అంటే చాలా ఈజీ, కానీ మా దగ్గర ఆధారాలతో ఉంటాయి. సరే,
హలో, రేపు ఉదయం పదకొండు గంటలకు ఇక్కడికి రమ్మన్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకి.
ఆయనే కదా జగదీశ్వరి రమ్మన్నారు సారు.
ఎక్కడ
అంటే నేను రాకపోతే సార్ వెయిట్ చేస్తున్నారని చెప్పారు. నేనేమో నేను చూసారు ఇక్కడే దొరికిపోయాడు. ఏంటంటే ఇంకా అబద్ధాలతోటే బతకడం చూసాం మనం. రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఇక్కడ ఏం జరుగుతుందో, బెదిరింపులు చేయడం. అలాగే వాళ్ళు రాజకీయ గురు గోరంట్ల బుచ్చి చౌదరి గారిని ఏం చేస్తాడు, ఆడేం చేస్తాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. రాజకీయ భిక్ష పెట్టిన గురువునే అంత దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ స్టేట్లో ఎక్కడా లేనంత కమ్మవారిని బెదిరిస్తున్నాడు. ఈ అగ్రిమెంట్ ఎక్కడైనా టిఎన్టీయూసీ అని ఉందా? ప్రతి ఇనీషియల్ నా సంతకం ఉంటుంది. మేనేజ్మెంట్ తోటి నేను తొమ్మిది నెలలు కూర్చొని మాట్లాడి, అలాగే మా టీం మెంబర్స్ అందరం కలిపి ఎనిమిది యూనియన్లుగా ఒక ఫ్రంట్గా ఏర్పడి నేను జనరల్ సెక్రటరీ. జనరల్ సెక్రటరీ అంటే ప్రతి పేజీ మీద అతని సంతకం కావాలి. ఏంటంటే ఎంతసేపు నీకు చేత కాక నా స్థాయి ఏంటని అడిగారు. నా స్థాయి ఏంటో తొమ్మిది వేల రూపాయలు అగ్రిమెంట్ చేసే నాకు చరిత్ర ఉంది. అలాగే మా తాతయ్య గారు రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు. రాజమండ్రి మొట్టమొదటి ఎమ్మెల్యే. నువ్వు ఎక్కడి నుంచి పెనుగొండ నుంచి వచ్చి నువ్వు ఏ స్థాయిలోకి వెళ్ళావో అందరూ చూస్తున్నావు.